ఓకే, జై RCM, జై RCM. నేను BEJJENKI SRINIVAS. మనం మామూలుగా ప్రతి ఒక్కరు కూడా టీ తాగడం అనేది ప్రతి భారతదేశంలో చాలామందికి ఇంట్రెస్ట్ టీ అనేది. అయితే మనకు RCMలో మంచి క్వాలిటీ టీ పౌడర్ లభిస్తుంది. కానీ నిన్న నేను ఏదైతే ఒక న్యూస్ ఛానల్లో, నేషనల్ న్యూస్ ఛానల్లో ఒక న్యూస్ విన్నాను. కర్ణాటక స్టేట్లో కొన్ని టీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ మీద రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేస్తే అక్కడ బయటపడ్డది ఏంటంటే కల్తీకి సంబంధించింది బయటపడింది. అయితే యాక్చువల్గా ఏంటంటే మనకు ఏదైతే టీ ఆకులు ఉంటాయో వాటితో టీ మనం తాగుతాం. కానీ ఏవైతే టీ ఆకులు పాడైపోయిన టీ ఆకులు ఉంటాయో వాటిని బయట పారేస్తారు. బయట పారేసిన టీ ఆకులకు కృత్రిమ రంగు జోడించి రొడమిన్ బి అనేది కృత్రిమ రంగు. ఇది మానవులకు మరియు జీవులకు అత్యంత విషపూరితమైనది. క్యాన్సర్ కారకాలు మరియు ఉత్పరివర్తన కారణమవుతుంది. ఇది మానవ శరీరంపై నేరుగా ఉపయోగించినట్టయితే శ్వాసకోశ కాలేయం దెబ్బతినడం మరియు క్యాన్సర్ కూడా కారణమవుతుంది. ఇంత ప్రమాదకరమైనది ఆ యొక్క పాడైపోయిన టీ ఆకులకు యాడ్ చేసి దాన్ని మనకు చాలామంది యూస్ చేయడం జరుగుతుంది. అయితే ఇంత ప్రమాదకరమైన ఏదైతే ఈ టీ ఉందో ఇది ఆ పాడైపోయిన ఆకుల్ని యాడ్ చేస్తే కలర్ వస్తుంది. అంటే మామూలుగా మనం చాలాసార్లు కూడా మనం డిస్కస్ చేస్తుంటాం, RCM tea powder ఏదైతుందో దాన్ని మనం ఉడికిస్తేనే కానీ కలర్ అనేది రాదు. మామూలుగా చాలామంది కలర్ రావాలి, కలర్ రావట్లేదు అని అంటారు. కానీ మార్కెట్లో ఏదైతే టీ పౌడర్ బయట దొరుకుతుందో అది కలర్స్ యాడ్ అంటే ఈ రొడమైన్ బి అనేది దానికి యాడ్ చేయడం ద్వారా కలర్ అనేది రావడం జరుగుతుంది, చిక్కదనం కూడా రావడం జరుగుతుంది. ఇటువంటి ఇంత ఏదైతుందో దీన్ని మనం వాడడం. మామూలుగా మనం బయట మార్కెట్లో ఎక్కడో ఒకసారి టీ తాగుతూ ఉంటాం. ఇది చాలా ప్రమాదకరమైంది. ఎవరికైతే టీ అలవాటు లేదో సంతోషం, ఎందుకంటే వాళ్ళు ఇంట్లో తాగరు, బయట తాగరు కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ మామూలుగా యావరేజ్గా ఒక 3 కప్స్ టీ ప్రతి ఒక్కరు కూడా తాగుతారు జనరల్గా యావరేజ్గా. అంటే నెలలో 90 కప్స్ తాగుతారు, ఒక ఇయర్లో 1095 కప్స్ టీ తాగుతారు. అంటే ఒకవేళ ఇలాంటి టీ పౌడర్తో మనం టీ తాగితే మనకు ఎంత ప్రమాదకరమో ఒకసారి బాగా ఆలోచించండి చాలా. కాబట్టి దయచేసి బయట ఏదైనా మీరు టీ తాగుతున్నారంటే కంప్లీట్గా దాన్ని అవాయిడ్ చేయండి, తాగకండి. ఇంకా మనకు అది టీ పౌడరే కాకుండా మిల్క్ కూడా చాలా కల్తీ వస్తుంది కాబట్టి అది ఇది కలవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంత ప్రమాదకరమో ఒకసారి బాగా ఆలోచించండి. అందుకోసం 100% మీరు అవాయిడ్ చేయండి. ఒకవేళ మీరు టీ తాగాలనే పరిస్థితికి వస్తే RCM tea powder use చేసే తాగండి. కాబట్టి RCM tea powder అనేది చాలా క్వాలిటీ, చాలా తక్కువ ధరకు వస్తుంది. మనకు 2 రకాల టీ పౌడర్స్, ఒకటి 110 రూపీస్, ఇంకోటి 105 రూపీస్, 250 గ్రామ్స్ వస్తుంది. కానీ అదే బయట మార్కెట్లో మనం అడిగితే లూజ్గా వచ్చే టీ పౌడర్ లాంటివి వస్తే 60-70 రూపాయలకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా మంచి క్వాలిటీ కావాలని మార్కెట్లో ఏదైనా అనుకుంటే మన ఆర్సిఎం క్వాలిటీ కంటే కూడా అంత క్వాలిటీ ఉండకపోవచ్చు, కానీ ఇంకా ఎక్కువ రేట్ కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని గమనించి మీరు ఈ విషయంపై దృష్టి పెట్టండి. కాబట్టి ఈ యొక్క దీన్ని మనం ఎలా గుర్తించాలి అని అంటే, ఈ యొక్క రోడమిన్ బి యాడ్ ఉందా లేదా గుర్తించాలంటే, మనం దీన్ని ఏదైనా టీ పౌడర్ని వాటర్లో వేసినప్పుడు తొందరగా కలర్ వచ్చిందంటే అందులో ఏదో కలర్ యాడ్ ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా మీరందరూ కూడా ఆర్సిఎం డిస్ట్రిబ్యూటర్స్ కాబట్టి ఆర్సిఎం టీ పౌడర్నే వాడుతుంటారు కాబట్టి ఇంకా మనకు అలాంటి ప్రాబ్లం లేదు. కానీ మనం బయటకు వెళ్ళినప్పుడు తప్పనిసరి పరిస్థితులలో టీ తాగడం జరుగుతుంది. కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడం వల్ల మనం ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. Thank you very much.